భర్త రమణ వివాహేతర సంబంధం పెట్టుకుని డబ్బునంతా తగిలేస్తున్నాడనే ఆగ్రహంతో పల్నాడులోని పిడుగురాళ్లలోని పుట్టింటికి మాయమాటలు చెప్పి పిలిపించి బంధువులతో కొట్టించి హత్య చేయించింది భార్య రమణమ్మ. కానీ ఏమీ ఎరగనట్లు మృతదేహాన్ని నంద్యాలకు తెచ్చి కుటుంబ సభ్యులను నమ్మించడానికి ప్రయత్నించింది. కానీ కూతుళ్లు అనుమానించి పిఎస్లో ఫిర్యాదు చేయడం, పోలీసుల విచారణతో అత్యుదంతం వెలుగులోకి వచ్చింది. ఇక నూనెపల్లి ప్రాంతానికి చెందిన రమణ పెయింటర్. అపార్ట్మెంట్లలో, షాపింగ్ మాల్స్, భవనాలలో కాంట్రాక్టు తీసుకుని పెయింటింగ్ చేయించేవాడు. అతని దగ్గర దాదాపు యాభై మంది సిబ్బంది పనిచేస్తున్నారు. అతనికి భార్య రమణమ్మ, ఇద్దరు కూతుర్లు, కుమారుడు ఉన్నారు. వీరందరికీ పెళ్లిళ్లు చేశారు రమణ. రమణకు ఓ యువతితో వివాహేతర సంబంధం ఉందని, సంపదనంతా ఆమెకే ఖర్చు చేస్తున్నాడని అనుమానించి గొడవ పడేది భార్య రమణమ్మ. మూడు నెలల క్రితం పిడుగురాళ్లలోని పుట్టింటికి వెళ్ళింది. కానీ తాను వస్తానని ఫోన్ చేయడంతో రెండు రోజుల క్రితం పిడుగురాళ్ల వెళ్లాడు రమణ. మద్యం తాగి రమణమ్మ ఆమె బంధువులతో ఘర్షణ పడ్డాడు రమణ. దీంతో అతన్ని ఆగ్రహంతో వారంతా కొట్టడంతో మృతి చెందాడు. తర్వాత అతని మృతదేహాన్ని నంద్యాలకు తెచ్చి ఇంట్లో పెట్టారు. కానీ మృతదేహంపై గాయాలు ఉండడంతో త్రీ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేసింది కూతురు జ్యోతి. తల్లి రమణమ్మ ప్రోద్బలం వల్లనే హత్య జరిగిందని ఆరోపించింది కూతురు జ్యోతి. గతంలో యాసిడ్ పోయడానికి ప్లాన్ చేసినప్పుడు తండ్రి రమణకు చెప్పానన్నారామె. మాయమాటలు చెప్పి పిడుగురాళ్ల పిలిపించి హత్య చేశారని ఆరోపించింది. రమణ మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం కోసం నంద్యాల జీజీహెచ్ తరలించారు. త్రీ టౌన్ పోలీసులు అందిన సమాచారం మేరకు పిడుగురాళ్ల పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని విచారిస్తున్నారు.
మంచితనంగా మా నాన్న మా అమ్మని పిలిపిద్దామని ఫోన్ చేసి అమ్మ వస్తుందంట అని చెప్పి మా పెద్దమామ అందరూ కలిపి పిలిపించినారు సార్. పిలిపించి బాగా నమ్మించినారు. అది ఇది అని నమ్మించి బాగా ఫుల్ మందు తాపించి ఏం చేసినారు అందరు కలిసి ఇంట్లో వేసి కొట్టి చంపి ఆయన పొద్దున్నే తెల్లారుజామున ఇంటికాడ పడేసి వెళ్ళిపోయినారు. ఏం అంటే మాకేం సంబంధం, ఊరికి వచ్చినాడు ఎట్ట ఏం చేస్తున్నాడు, ఆయనకి ఉండే ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి, ఎవరు చంపినారో ఏమైనా కప్పులు ఉన్నాయని చెప్పి మా అమ్మ ఓటిస్తుంది. వాళ్ళు చంపేసి ఇంటికాడ వేసిపోయినారు సార్ మా నాన్నని. మా నాన్నకి ఎవ్వరు శత్రువులు లేరు సార్. ఎవరైనా అడగండి, ఇంటి దగ్గర కూడా ఆయన అందరితో క్లోజ్గా ఉండే మనిషిని ఇట్లా చేసిపోయినారు. ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్పి వాళ్ళే చంపినారు, వాళ్ళ మీదకి పోతారులే అని చెప్పి చంపి ఇంటికాడ బాడీ వేసేసి వెళ్ళిపోయినారు తెల్లారుజామునే.
ఈ సంఘటన ఎక్కడ జరిగింది సార్? ఏ ఊరు?
పిడుగురాళ్ళ సార్, నర్సరావుపేట వాళ్ళ పుట్టింట్లోనే జరిగింది అంతా.
అంటే మీ అమ్మకి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా?
అంత తెలిసి జరిగింది. ఎంత చేసినా ఆయన మానకున్నాడు, ఎన్ని చెప్పినా నేను రికమెండేషన్లు ఏం చేయలేమని తెలుసుకుంది.
ఉమ్.
ఎన్నిసార్లు పోయినా ఇట్లా చేస్తున్నా అని చెప్తే పోలీసు వాళ్ళు కూడా మా నాన్నకెళ్ళి సర్ది చెప్పి పంపిస్తున్నారు. ఇంకా ఈయన ఏం చేయ.